గోదావరి ఎదలో చెరగని చరితల నా తల్లే సింగరేణి మా బంగారిణి, శ్రమజీవుల భవితలో మెరిసిన కాంతుల భూగర్భిణి సింగరేణి తరగని శూలమణి. కార్మిక సైన్యాన్ని సృష్టించి వెలుగుల కిరణాలే సంధించే ఆరు జిల్లాల మైనింగ్ కేంద్రం తెలంగాణకే ఆణిముత్యం సింగరేణి.
మా అభిమాన అంబేద్కర్ గారి ఆశయాల వారసుడు, అంకిత భావం, సమర్థత గల అధికారి, సిరుల తల్లి సింగరేణి సంస్థ అభివృద్ధికి మరియు కార్మికుల సంక్షేమానికి అనునిత్యం కృషి చేస్తున్న ప్రతిష్టాత్మక సింగరేణి సంస్థకు చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గౌరవనీయులు శ్రీ బలరాం నాయక్ గారు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు జన్మదినం జరుపుకుంటున్న సందర్భంగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ శ్రేయోభిలాషి ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ ఎంఏబిఈడి, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, అభ్యుదయ కళాసేవ సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, కవి, సినీగీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder, Kothagudem, Bhadradri Kothagudem జిల్లా.
గోదావరి ఎదలో చెరగని చరితల నా తల్లే సింగరేణి మా బంగారిణి, శ్రమజీవుల భవితలో మెరిసిన కాంతుల భూగర్భిణి సింగరేణి తరగని శూలమణి. కార్మిక సైన్యాన్ని సృష్టించి వెలుగుల కిరణాలే సంధించే ఆరు జిల్లాల మైనింగ్ కేంద్రం తెలంగాణకే ఆణిముత్యం సింగరేణి. భూమి పొరల్లో మాగాని నల్లని కనకం ధరించిన రాణి, తెలంగాణలో వెలుగుల జనని, తరగని నిధిలా వరించిన ధరణి, శ్రామిక సంజీవిని గర్వించే భారతావని, భూగర్భవాసిని భూతల స్వర్గామిని, కార్మికుల నుదుటిన సింధూరిణి. సింగరేణి మా సింగరేణి, వేల కోట్ల సంపదల వెలుగుల భువిని, సింగరేణి మా సింగరేణి, పన్నెండు దశాబ్దాల పరుగుల రాణి సింగరేణి మా సింగరేణి.